హలో అండి, నమస్తే, welcome back to my video. బయట ఏదో డాగ్ అరిచేసరికి ఇక మా లోపల డాగ్స్ అన్నీ ఎట్లా రియాక్ట్ అయితే ఎట్లా అరుస్తాయి వేరే డాగ్ కోసం అని చెప్పేసి ఈ వీడియోలో చూపించిన, ఒక్కసారి చూసేయండి. బిడ్డు బిట్టు బిట్టు, బయట ఎవరో డాగ్ అరిచింది. ఆ? ఏయ్, పెద్ద వెనక పడింది చూడు. లే లే. సో చూసారు కదండి, ఇట్లా ఒకరికొకరు అట్లా సపోర్ట్ చేసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అవి వేరే డాగ్స్ కోసం అవి అట్లా ఉరుకులు పరుకులు తీస్తూ ఉంటాయి, అర్థం కాక కూడా అరుస్తూ ఉంటాయి. ఇలా ఉంటుంది అనమాట మా ఇల్లు సందడిగా. Thank you for watching.